హలో ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు ఏరువాక పౌర్ణమి సందర్భంగా గిరి ప్రదర్శనలు సంవత్సరం పూర్తి అయిన సందర్భంగా ఇలా శ్రీ బడే సోమనాథేశ్వర స్వామి గారిని పిలిచి ఇలా సన్మానం చేస్తూ ఇలా పూజ కూడా చేపించారండి సాముల వారితో. అందరూ బాగుండాలి సందర్భంగా, సంవత్సరం సందర్భంగా స్వామివారితో పూజ చేపిస్తూ గవిమఠము స్వామి అండి ఈ స్వామి, అందుకోసమే ఇలా పూజ చేపిస్తూ స్వామివారిని పిలుచుకొని వచ్చి ఇలా చూడండి పూజ కూడా పూర్తిగా చేస్తున్నారు. ఇలా ఏరువాక పౌర్ణమి నుంచి మొదలు పెట్టారండి. ఈ ఏరువాక పౌర్ణమికి సంవత్సరం అయిన సందర్భంగా ఇలా పూజ చేస్తున్నారండి. స్వామివారిని పిలుచుకొని వచ్చి ఇక్కడ మా ఊర్లో ఉరవకొండలో మఠము స్వామి అండి ఈ సాముల వారు. ఇలా చూడండి పూజ అంతా కంప్లీట్ అవుతుందండి. చూడండి ఇలాగా చాలా బాగా చేశారండి సాముల వారు కూడా పూజ. ఇలా పూజ చేయడం వల్ల చాలా మంచిది అనేసి ఏరువాక పౌర్ణమి అని ఈరోజు చేశారండి సాముల వారు. ఆ సామిని కూడా పిలుచుకొని వచ్చి అందరూ సన్మానం ఇలా సన్మానం కూడా చేశారండి. గవిమఠమి స్వామి అన్నాం కదా, ఆ సాముల వారికి ఇట్లా సన్మానం భక్తాదుల కమిటీ అంతా కలిసి సన్మానం కూడా చేశారండి. ఇలాగా చూడండి, ఇలాగండి. ఆ దేవుడు ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి అందరూ ఇలా గిరి ప్రదర్శనలు చేస్తూ సంవత్సరం పూర్తి చేసుకున్నారనేసి ఇలా చేస్తున్నారండి. ఇప్పటి నుంచి కూడా ఇలాగే కంటిన్యూ చేస్తారు ఇంకా కూడా అందరూ పూర్తిగాను. ఇలా చూడండి కమిటీ మెంబర్స్ అంతా కూడా ఇలా ముందుకొచ్చి అంతా బాగా నీట్గా చేస్తూ ఉన్నారండి. ఇలా అందరికీ సన్మానం చేశారండి సాములు వారికి. చేస్తూ పెద్దవాళ్ళు కూడా కొన్ని చెప్పారండి. కొంచెం వాయిస్ ఎక్కువ ఉంది అనేసి డిస్టర్బింగ్ అనేసి నేను ఇలా వాయిస్ ఓవర్ ఇస్తున్నా అండి కొంచెము. తర్వాత మిగతా అంత సాముల వారు కూడా కొంచెం మాట్లాడాడండి సాముల గురించి. కానీ మనకి వాయిస్ ఎక్కువ ఉంది అనేసి ఇట్లా కొంచెం వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా మిగతా అంతా కూడా సాముల వారు పాటలు పాడింది ఇస్తానండి. వీడియో అంతా మొత్తం చూడండి, మీరు మొత్తం చూసేయండి, మధ్యలో కట్ చేయకోకున్నట్లు వీడియో మొత్తం చూస్తే మనకి సాములు అంతా కూడా చాలా గుడులు అన్నీ కూడా చూపించామండి. అన్ని గుళ్ళకి వెళ్ళాము. అన్ని గుళ్ళు కూడా చూసి అన్నీ తీసుకొని వచ్చి ఇలా వీడియో రూపంలో మీ ముందుకు తెచ్చామండి. అందరూ చూడండి. దేవుడు ఆశీస్సులు అందరికీ ఉండాలి, అందులో మేము ఉండాలని కూడా కోరుకుంటూ ఈ వీడియో పోస్ట్ చేస్తున్నా అండి.
ఓం నమః శివాయ, శివాయ నమః.
ఓం నమః శివాయ, శివాయ నమః.
ఓం నమః శివాయ, శివాయ నమః.
మా గ్లాసులు ఇప్పించాను.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, శివాయ నమః.
మమ్ము కరుణించు కృప నిలయ.
సంగీత
ఇల్లు వెనక్కి.
అమ్మని ఒకసారి.
ఈశా మహేశ అమ్మని ఒకసారి.
నేను ఇస్తాలే.
దావిడిచి లోపల.